మన ప్రస్తుతం విశాఖలోని హోటల్ నోవాటెల్ వద్ద ఉన్నాం. ఇక్కడ ఈ రోజు నేను ప్రత్యేకించి ఇక్కడ నిలబడడానికి గల కారణం ఏమంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విశాఖలో జనవాణి కార్యక్రమం నిర్వహించేందుకు వచ్చారు. అయితే అప్పటి ప్రభుత్వం ఆయన విశాఖ పర్యటనకు అదేవిధంగా జనవాణి కార్యక్రమ నిర్వహణకు ఆంక్షలు విధించింది. ఈ నేపథ్యంలోనే ఆయన కొన్ని రోజుల పాటు ఇదే హోటల్ నోవాటెల్లో బందీగా ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆయన్ని చూసేందుకు విశాఖపట్నం నుంచి వేలాది మంది అభిమానులు ఆ సాగర్ తీరానికి చేరుకున్నారు. మధ్య మధ్యలో పవన్ కళ్యాణ్ ఆయన ఉన్నటువంటి రూమ్ నుంచి అభిమానులకు అభివాదం చేస్తే ప్రజలు అక్కడ ఉన్నటువంటి అభిమానులు కేరింతలు కొట్టేవారు. అయితే ఎట్టకేలకు జనవాణి కార్యక్రమం నిర్వహించకుండానే ఆయన వెనుతిరగాల్సి వచ్చింది. అయితే ఇదే క్రమంలో అనేక మంది జన సైనికులు, జనసేనకు చెందినటువంటి నాయకులు, మహిళా నాయకులను అర్ధ అర్ధరాత్రి వేళ అరెస్ట్ చేయడం జరిగింది. అప్పట్లో ఆ ఘటన సంచలనంగా మారింది. అయితే ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలోని విస్తృత స్థాయిలో ఒక ప్లీనరీ నిర్వహించబోతున్నారు. సేనతో సేనని పేరుతో ఆ కార్యక్రమం విజయవంతం చేసేందుకు జనసేన శ్రేణులు నిరంతరాయంగా శ్రమిస్తున్నాయి. అప్పట్లోని పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు విశాఖపట్నంలో ఏం జరిగింది, ఆయన విశాఖ నుంచి ఏ విధంగా అంటే హోటల్ నోవాటెల్ నుంచి ఎలాగ బయటికి వెళ్ళారు, ఆ విజువల్ ఒకసారి చూద్దాం.
అది రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం అక్టోబర్ నెల. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవాలని, ఆ సమస్యలకు పరిష్కార మార్గం చూపించాలని జనసేనాని పవన్ కళ్యాణ్ సంకల్పించారు. ఈ క్రమంలోనే విశాఖ వేదికగా జనవాణి కార్యక్రమం నిర్వహించాలని ఆయన నిర్ణయించుకున్నారు. అయితే విశాఖ విమానాశ్రయం నుంచి హోటల్ నోవాటెల్కు వచ్చేంత వరకు కూడా ఆయనకు అనేక అవాంతరాలు ఎదురయ్యాయి. పోర్టు స్టేడియంలో నిర్వహించాల్సిన జనవాణి కార్యక్రమ నిర్వహణకు పోలీసులు అనుమతించలేదు.
మీ ప్రొహిబిషనే కదా ఇది. Prohibiting me not to go, అంతే కదా.
చివరకు పోలీసు ఉత్తర్వులను, పోలీసు విధులను గౌరవిస్తూ జనసేనాని జనవాణి కార్యక్రమం నిర్వహించకుండానే విశాఖ నుంచి వెనుతిరిగి వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నోవాటెల్ హోటల్ నుంచి బయలుదేరి వెళ్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం.
వస్తుంది, బండి వస్తుంది, చేయి అన్న అనవసరం దూరం.
ఉన్నాడు ఉన్నాడు, అందులోనే ఉన్నాడు అన్న. అందులోనే ఉంటాడు, లేడంటే వెహికల్ ఖాళీ ఖాళీ వెహికల్ ఖాళీ
వెహికల్ ఖాళీ ఎలాగన్నా?
ఖాళీ.
ఛ,
నువ్వు ఎక్కడున్నావు అన్న?
ఆయన బండి ఆయన వెళ్తుంది, వెహికల్ ఖాళీ అంటాం.
Right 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 right.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ కొన్ని నిమిషాల క్రితమే మూడు రోజుల పాటు ఆయన బస చేసిన హోటల్ నోవాటెల్ నుంచి బయలుదేరి వెళ్లారు. ఆయన విశాఖలో జనవాణి కార్యక్రమం నిర్వహించేందుకు విశాఖ చేరుకున్న మూడు మూడు రోజుల క్రితం చేరుకున్నారు. అయితే జనవాణి కార్యక్రమం నిర్వహించకుండానే జనసేనాని విశాఖ తీరం నుంచి వెనుతిరిగి వెళ్లారు. మరి కాసేపటి విమానాశ్రయాన్ని చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడ చేరుకుంటారు. పవన్ కళ్యాణ్ వెంట ఆయన సోదరుడు నాగబాబు, అదేవిధంగా నాదెండ్ల వీరందరూ కూడా ఉన్నారు. మూడు రోజులుగా ఇక్కడ అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, మరోవైపు మీడియా మిత్రులు, పోలీసులు కూడా ఎంతగానో శ్రమించారు, ఆహారం శ్రమించారు. ఎందుకంటే వారి వారి విధి నిర్వహణలో సుదీర్ఘ సమయం పాటు ఇక్కడ వెచ్చించారు. ఇది పరిస్థితి. విశాఖపట్నం నుంచి జగదీష్ కుమార్, పబ్లిక్ వైబ్.
చేయి అన్న.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నోవోటల్ హోటల్ నుంచి.